అందరికీ నమస్తే అండి రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు పోలీస్ శాఖ వైద్య శాఖ అలాగే రవాణా శాఖ మూడు గ్రహ అందరూ కలిసి సమైక్యంగా నిర్వహించిన ఈ రహదారి భద్రతా కార్యక్రమంలో అందరం కూడా పార్టిసిపేట్ చేసి అందరికీ కరపత్రాలను పంచుతూ ఎవరైతే సీట్ బెల్ట్ వేసుకోవట్లేదో వారికి సీట్ బెల్ట్ వే యొక్క ప్రాముఖ్యతను వివరించి దానివల్ల ఉపయోగమేమి అది వేసుకోవడం వల్ల ఎలా నీకు ఫ్యూచర్లో ప్రమాదాల నుంచి బయటపడతారు అనే దాని మీద సూచనలు ఇస్తూ అలాగే హెల్మెట్ దారం అనేది ఎంత ఇంపార్టెంట్ కాలు చేయి లేకపోయినా మంచి తల లేకపోతే చాలా ఇబ్బంది కాబట్టి అలాంటి తలికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా హెల్మెట్ వేసుకోవాలా అనే ఒక వాళ్ళకి సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా కరపత్రాలు పంచుతూ ఈ ఆధారిత సూచనలు ఇస్తూ సో ఇలాగ డాక్టర్ గారు చెప్పారు ఇందాక ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ఆరోగ్యంగా ఉంటే మనం ఎండ ముందుకెళ్ళచ్చు అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటే మనం డ్రైవింగ్ చేయడానికి ఉత్సాహంగా ఉంటాము ఆరోగ్యం సరిగా లేనప్పుడు కూడా బండి తోలేక సరిగా ఉండదు కాబట్టి సో అటువంటి పరిస్థితులు మీరు డ్రైవింగ్ చేయకుండా జాగ్రత్తలు పాటించాలని మన సీఐ గారు కూడా చెప్పారు ఇందాక సో వారు కూడా ఏది చెప్పినా రహదారి సూచనలే కాబట్టి అందరూ కూడా సూచనలు పాటి ప్రమాదాలు నివారించాలి మాక్సిమం డ్రైవర్ల తప్పిదం వల్లే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అలాగే కొద్ది శాతము ఈ రోడ్డు మీద నడిచేవారు జంతువులు అలాగే సెల్ ఫోన్ వినియోగదారులు హెల్మెట్ లేకపోవడము సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము ఇలాంటి వాటి వంటి ద్వారా కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి ప్రమాదాలు అరికట్టకుండా అలాగే మందు సేవింగ్ మందు తాగి డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇందాక ఒక అతను సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ పోతూ ఉంటే చే తల ఇట్లా పెట్టుకొని ఇంకా అతను మాట్లాడుతూ ఉండేది డ్రైవింగ్ మీద ఏం కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా తప్పిదాలు చేయకండి తగిన లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయకండి మామూలుగా ట్రాఫిక్ ఎక్కువ ఉన్న చోట ట్రాఫిక్ రూల్స్ అనేది ఎక్కువ పాటించాలి స్పీడ్ లిమిట్ ఈ ఓవర్ స్పీడ్ కూడా చాలా ప్రమాదకరం కాబట్టి అందరూ కూడా ఆధారి సూచనలు ప్రాకటిస్తూ ప్రమాదాలు నివారించాలని ప్రతి ఒక్కరికి సూచనలు ఇస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు కదిరి ఎంవిఏ వరప్రసాద్ సార్ గారు మరియు కదిరి టౌన్ శ్రీ నారాయణ రెడ్డి గారు మరియు నేను కలిసి ప్రజలకి రోడ్డు భద్రతలపై అవగాహన కల్పించడంలో భాగంగా బస్టాండ్ నుంచి మన హ్యూమాన్ సర్కిల్ వరకు వాకింగ్ చేసుకుంటూ దాంట్లో ప్రజలకు మరియు ఆటో డ్రైవర్లకి కార్ డ్రైవర్లకి ఈ ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పిస్తూ అదేవిధంగా మన డాక్టర్ సార్ గారి ద్వారా కూడా ప్రజలకి రవాణా ఏ విధంగా ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా సూచనలు పాటించాలనేటువంటి మెడికల్ పరంగా కూడా డాక్టర్ గారు కొన్ని సలహాలు చేశారు వాటి కూడా పాటిస్తూ మీరు ప్రమాదాలకు గురి కాకుండా ఇతరులు ప్రమాదాలకు గురయ్యేటట్టు చేయకుండా తమ జాగ్రత్తలు తీసుకొని వాహనాలను నడుపుతారని కోరుకున్నాను మోటార్ వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరూ రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది రోడ్ సేఫ్టీ మెజర్స్ ముఖ్యంగా హెల్మెట్ టూ వీలర్స్ అయితే హెల్మెట్ ధరించడము తర్వాత స్పీడ్ లిమిట్ రోడ్డు మీద ఎంత స్పీడ్ ఉంటే ఆ లిమిట్లోనే వెళ్ళాలి తర్వాత ఓవర్లోడ్ వేసుకొని ప్రయాణం చేయకూడదు టర్నింగ్స్ దగ్గర కానీ స్పీడ్ బ్రేకర్ దగ్గర స్లో చేసుకోవాలి యూటర్స్ దగ్గర సిగ్నల్స్ వేసుకొని చేస్తూ ఉంటే మనం చాలా వరకు ప్రమాదాలు అరికట్టవచ్చు ఫోర్ వీలర్స్ వాళ్ళు సీట్ బెల్ట్స్ కంపల్సరీ ఉన్నాం తర్వాత సైడ్ వ్యూ మిర్రర్స్లో చూసుకుంటూ కనుక ఓవర్టేక్ చేస్తున్నారా ఇవన్నీ పాటించాలా స్పీడ్ లిమిట్స్ పాటించు ఉండాలా